మరో వారం రోజుల్లో బుల్లితెర ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్న Bigg Boss 9 programme telecast కానుంది. ఈ సీజన్లోకి సామాన్యులకు బిగ్ బాస్ 9లోకి అడుగుపెట్టే అద్భుతమైన అవకాశం కల్పిస్తూ అగ్నిపరీక్ష షో ద్వారా ఆడియన్స్ ఓటింగ్తో 5 మందిని బిగ్ బాస్ హౌస్లోకి పంపబోతున్నారు. ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటలకు ఈ షో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఈ షోలో ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్స్ మొత్తాన్ని గమనిస్తే ఆడియన్స్ కి పడాల పవన్ కళ్యాణ్, దమ్ము శ్రీజ, షాకిబ్ మరియు మాస్క్ మ్యాన్ హరీష్ చాలా బాగా నచ్చారు. సోషల్ మీడియా ఓటింగ్స్ వీళ్లకే అత్యధిక శాతం పడుతున్నాయి. మర్యాద మనిషికి చాలా తెలివైన వాడు అనే ముద్ర పడింది. ఆయనకు కూడా ఓటింగ్స్ ఆరంభంలో బాగానే పడేవి, కానీ ఇప్పుడు తగ్గిపోయాయి. ఇక ఈ షో మొదలు కాకముందు నుండే ఆడియన్స్ దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించిన ప్రసన్న కుమార్కి మొదటి రోజు ఓటింగ్ భారీగా ఉండేది. కానీ షోలో ఆయన ఎలాంటి ప్రభావం ఇప్పటి వరకు చూపకపోవడంతో ఆయన ఓటింగ్ బాగా పడిపోయింది. ఇక దమ్ము శ్రీజ గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి. ఆడిషన్స్లో ఈమెను చూసినప్పుడు ఆడియన్స్లో కలిగిన మొట్టమొదటి ఫీలింగ్ తొందరగా ఈమెను పంపేయండి అని. కానీ అగ్నిపరీక్ష షో మొదలైన దగ్గర నుండి ఇప్పటి వరకు ఈమె ఆడుతున్న గేమ్ని చూస్తుంటే ఉన్న 15 మందిలో బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే మొట్టమొదటి అర్హత ఈమెకే ఉందని తెలుస్తోంది. ఈమె ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలదు, ఫిజికల్ టాస్క్లు మగవాళ్లతో సమానంగా ఆడగలదు. వీటితో పాటు బుర్రపెట్టి ఆడాల్సిన టాస్కులు కూడా ఈమె శభాష్ అనిపించుకుంది. నిన్నటి ఎపిసోడ్లో లక్ మరియు తెలివికి సంబంధించిన టాస్కులు నిర్వహించారు. తెలివికి సంబంధించిన టాస్క్లో దమ్ము శ్రీజ తన టీం నుండి పాల్గొని అత్యధిక ప్రశ్నలకు సమాధానం చెప్పి టీంని గెలిపించింది. బెస్ట్ కంటెస్టెంట్ ట్యాగ్ నిన్నటి ఎపిసోడ్కి కూడా ఈమెనే సొంతం చేసుకుని రెండవ స్టార్ గెలుస్తుంది అనుకున్నారు. కానీ పాపం ఆమెకు లక్ లేదు. నాగప్రశాంత్కి బెస్ట్ కంటెస్టెంట్ ట్యాగ్ వచ్చింది. అదేవిధంగా ఆయన టీంలో అసలు ఏమాత్రం ఆడని ప్రియాకి కూడా ఆడియన్స్కి ఓటు అప్పీల్ని చేసుకునే అవకాశం కలిగింది. కానీ అద్భుతమైన టాస్క్లు ఆడిన దమ్ము శ్రీజకి మాత్రం ఏమీ దక్కలేదు. ఇదే కాస్త చూసే ప్రేక్షకులకు అన్యాయం అనిపించింది. కానీ ఆమె ఓటింగ్ గ్రాఫ్ ఇంకా పెరిగి ఉండొచ్చని అంటున్నారు విశ్లేషకులు.